హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు శుభవార్త రావడం జరిగింది. PM కిసాన్ 20 విడత విడుదల చేయబోతున్నారు. ఈసారి డబ్బులు రావాలంటే రైతులు ఈ 3 పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జూన్ నెలలోనే ఈ 20 విడత 2000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఏ తేదీని విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల సహాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని 3 విడతలుగా ప్రతి 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ పథకం 19 విడతలు వచ్చాయి. రైతులందరూ 20 విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో 20 విడత ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి 4 నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తుంది. 19వ విడత ఫిబ్రవరి 2025లో విడుదలైంది. దాదాపు 4 నెలలు అయింది. కాబట్టి 20 విడతను జూన్ 2025లో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది. అయితే దాని అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. సో మనకు ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి 3 సార్లు 2,000 రూపాయలు చొప్పున 3 విడతలుగా 6,000 రూపాయలు అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. సో మనకు ఈసారి కూడా రైతులకు 20 విడతగా 2,000 రూపాయలు అందజేస్తారు. దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ 3 పనులు చేయాలి. మొదటి పని చూసుకుంటే భూమి ధృవీకరణ, అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి. రెండో పని చూసుకుంటే ఈకేవైసీ, మీ మొబైల్ నెంబర్ను ఆధార్తో అనుసంధానించాలి. మూడో పని చూసుకుంటే Aadhaar bank linking. Aadhaar bank linking అంటే మీ ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండడానికి ఈ పనులను సకాలంలో పూర్తి చేయాలి.
సో PM కిసాన్ డబ్బులను ఈ జూన్ 20 తేదీన విడుదల చేస్తామని చెప్పారు. కానీ మనకు విడుదల చేయలేదు. ఎప్పుడు విడుదల చేస్తామనేది డేటు పక్కాగా ఫిక్స్ చేయలేదు, అంటే అధికారిక ప్రకటన రాలేదు. కానీ మనకు ఈ జూన్ 30 తేదీ లోపు విడుదల చేస్తారని చెప్పి న్యూస్ వచ్చింది. సో అయితే అందరూ కూడా అన్నీ రెడీ చేసుకుని ఉండండి. మనకు 30 తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.